ఇప్పుడు మనం ఈ చేపలు దాంట్లో వేసుకుందాం. ఒకటే పట్టింది. హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే చేపలు ఫ్రై చేస్తున్నా. ఏం చేపలో తెలుసా? ఈ చేపలు. ఈ చేపలకైతే మూడు పేర్లు ఉంటాయి. మా ఏరియాలో అయితే బురకలు అంటారు, ఇంకొక ఏరియాలో అయితే కాకిరెక్కలు అంటారు, ఇంకో ఏరియాలో అయితే దీని పేరు ఏం పేరే బాబా, ఆల్చిప్పలు అంటారు.
ఆల్చిప్పలు.
ఈ చేపలైతే ఫ్రైకి ఫుల్ టేస్ట్ ఉంటుంది. అంటే తింటే మనం చెప్పలేము, అంత టేస్ట్ ఉంటుంది. చేపలకైతే ముళ్ళు ఎక్కువ ఉండయి, ఒకటే ఒక ముళ్ళు పెద్దది ఉంటుంది. దీన్ని అయితే నేను మసాలాలు ఏమి వేయకుండా ఉప్పు కారంతోనే ఫ్రై చేస్తా. ఇంకేంటంటే పీసులు పీసులు కాకుండా ఇలాగే పెద్ద చేపనే వేస్తా. అంటే ఒక ఈకలు తోకలు ఈ తలకాయ తీసేసి ఇది మొత్తం ఫ్రై చేసి చూపిస్తే ఇప్పుడు. అయితే ముందైతే మనం వీటిని ఈకలు తోకలు అన్నీ తీసేసి దీని పొరసంచ గీకేసి కడిగేసుకొని వద్దాం. వెళ్దామా మరి? ఈ చేపలు కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి మొత్తం ముళ్ళే ఉంటాయి. కొంచెం అటు ఇటు చేసినా కానీ ఇది ముళ్ళు గుచ్చుతుంది, అంత షార్ప్గా ఉంటుంది. ఇది మంచిగా పట్టుకొని కట్ చేయాలి. ఇట్లా దీనిలో లోపలంతా కచ్చిరి ఉంటుంది, ఇది మొత్తం తీసేసుకోవాలి. ఇక ఈ చేపలాగానే అన్ని చేపలు మనం కట్ చేసుకుందాం. చేపలు అయితే మంచిగా క్లీన్గా కడుక్కొని వచ్చిన చూడండి, తెల్లగా కాలేవా. ఇప్పుడు వీటికి మనం కాట్లు పెట్టుకుందాం, ఎందుకంటే మనం ఉప్పు కారం కలుపుతాం కదా, ముక్క లోపలికి పోతుంది అన్నట్టు. ఫస్ట్ అయితే కాట్లు పెడదాం. చూసిరు కదా, ఇలా అన్ని చేపలకు కూడా ఇట్లా కాట్లు పెట్టుకుందాం. చేపలకైతే కాట్లు పెట్టుడు అయిపోయింది. ఇప్పుడు అవి నాలుగు చేపలు ఉన్నాయి కదా, ఒక్కో చేపకి ఒక్కో చెంచాడు చొప్పున నాలుగు చెంచాల కారపొడి వేసుకుందాం. వాటికే కలిపితే ఉప్పు కారం పట్టుకోదు, అందుకోసం అని చెప్పి మనం ఎప్పుడు చేపలు ఫ్రై చేసుకున్నా ఉప్పు కారం ఇలా విడిగా కలపాలి. నాలుగు చెంచాలు వేసిండు అసలు.
వేసిన వేసిన
రెండు చెంచాల సగం ఉప్పు వేస్తా. మాట్లాడుకుంటూ వేస్తే మర్చిపోవుడు అవుతుంది. సగం పావెడు నూనె. దీంట్లో ఒక నిమ్మకాయ వక్క పిండుకోవాలి, ఎందుకంటే మనం తినేటప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇత్తులు తీసేసిన ఇత్తులేం లేవు. ఇప్పుడు మనం వీటిని అన్నిటిని మంచిగా కలుపుకోవాలి. కొన్ని నీళ్ళు వేసుకోవాలి, ఇవి సరిపోదు పదన. ఇట్లా ఇప్పుడు మనం మంచిగా కలుపుకున్నాం కదా దీన్ని. ఇప్పుడు ఒక్కొక్క చేపకి ఇది మంచిగా పట్టిద్దాం. ఈ మధ్యలో కాట్లల్లో కూడా పెడితే మంచిగా లోపలికి ఇనుగుతుంది ముక్కలకి. చూసిరు కదా, ఈ చేపకైతే మసాలా మంచిగా పట్టించిన. ఇట్లనే అన్ని చేపలకు కూడా మసాలా పట్టిద్దాం. మసాలా కాదు, కారపొడి, ఉప్పు అన్నీ మర్చి.
అలవాట్ల పొరపాటు.
చేపలకు ఉప్పు కారం పెట్టుడైతే అయిపోయింది. వీటిని మనం ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది, లేకపోతే బయట కూడా కొద్దిసేపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు చ చలికాలమే కాబట్టి వీటిని ఒక గంట సేపు పక్కన పెట్టినాం అనుకోండి, దీనిలో మసాలా మంచిగా పట్టి సూపర్ టేస్ట్ ఉంటుంది. అదే మనం ఇప్పుడే చేసినాం అనుకోండి అంత టేస్ట్ రాదు. ఫస్ట్ అయితే వీటి ఫ్రిడ్జ్లో పెట్టుకొని వద్దాం. చూసిరు కదా, చేపలు అయితే మంచిగా ఉప్పు కారంలో మంచిగా నానినాయి.
స్నానం చేసి
చేసినాయి, కోత వచ్చింది ఇక్కడ. ఇప్పుడు మనం ఈ చేపలకు నూనె పెట్టుకొని ఫ్రై చేసుకుందాం.
రాని.
గిన్నె అయితే వేడైంది. ఇప్పుడు మనం నూనె పోసుకుందాం చేపల ఫ్రైకి. చేపల ఫ్రైకి నూనె పోసుకుంటాం కదా, అది మంచిగా కాగాలి. కాగితేనే ఈ చేప దాంట్లో వేయాలి. అదే చల్లగున్న నూనెలో వేసినాం అనుకోండి, ఈ చేప గిన్నెకే అతుక్కుంటుంది. ఒకసారి చెక్ చేద్దాం. కాగింది నూనె అయితే. ఇప్పుడు మనం ఈ చేపలు దాంట్లో వేసుకుందాం. చూసారు కదా, నూనె ఇట్లా మంచిగా వేడి కావాలి. మనం చేప వేయగానే ఇట్లా పైకి పొంగినట్టు రావాలి. అట్లయితే చేప మంచిగా ఉడుకుతుంది, ఫ్రై అవుతుంది అన్నట్టు. చేప వేసిన వెంటనే దాన్ని కదిలియద్దు. ఒక రెండు నిమిషాల తర్వాత ఇట్లా మాడిందా లేదా కింద అడగకుండా అని చెప్పి ఒక్కసారి ఇట్లా కదిలించి చూడాలి. ఉడుకుతుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్టా వేసుకుందాం. ఇప్పుడు మనం దీన్ని ఉల్టా వేసుకుందాం. దీన్ని ఉల్టా వేసుకునేటప్పుడు మన దగ్గర రెండు చెంచాలు ఉండాలి, ఎందుకంటే నూనె ఎక్కువ ఉంది కదా, పైన ఇంతది, అందుకోసమని. చూడండి మంచిగా ఫ్రై అయింది కదా.
అయితే నాకు ఒక కామెంట్ వచ్చింది, అయితే బజ్జీలు కానీ ఏమన్నా గోలిచ్చిన తర్వాత ఆ నూనె ఏం చేస్తావక్క అని చెప్పి కామెంట్ చేశారు. ఆ కామెంట్కి అయితే ఇప్పుడు నేను రిప్లై ఇస్తున్నా. ఒకసారి గోలిచ్చిన తర్వాత అంటే బజ్జీలు చేసింది అనుకోండి, ఆ నూనె రెండోసారి ఏదైనా ఇట్లా ఫ్రై చేస్తా, చేసిన తర్వాత మూడోసారి నూనె పక్క పక్కకు పడేసుడే, మళ్ళీ వాడా రెండు సార్లనే అంతే. ఇవి ఈ నూనె అయితే నిన్న బజ్జీలు చేసిన, ఇప్పుడు చేపలకు వాడుతున్నా, ఇప్పుడు బయట పడేసుడే. చూసిరు కదా, చేప అయితే మంచిగా ఫ్రై అయింది. ఇదే చేపలాగా మిగతా చేపలు కూడా ఫ్రై చేసుకుందాం. నూనె చూసి నూనె నల్లగా ఉంది కదా, చూసి ఎన్నిసార్లు వాడిర్రు అని అనుకోకండి. మనం చేప వేసినా కదా, చేపకున్న కారపొడి అంతా నూనెలో పడి అది గోలి బ్లాక్గా కనబడుతుంది నూనె, అంతే తప్ప ఎన్నోసార్లు వాడిన నూనె కాదు, నిన్న బజ్జీలు చేసిన నూనె. చేపల ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు తిని చూసి మీకు టేస్ట్ చెప్తాను నేను.
ఫ్రెండ్స్ చూసిరు కదా, పూర్ణ అయితే రెండు గంటలు కష్టపడి చేపలు ఫ్రై చేసిర్రు. ఈ బురక చేపలు ఇవి ఫ్రైకి మాత్రం హైలైట్ ఉంటాయి, ఏ చేపలు పనికి రావు ఈ చేప మీదకి. సో ఇప్పుడైతే పూర్ణ వేసిన దానికి ఎట్లా టేస్ట్ ఎట్లుందో చూద్దాం. మస్తు మంచి గోలింది కాట్లు పెట్టి. పూర్ణ చూపి ఇక్కడ చూపి
చూపి
చూడండి ఎంత మంచి గోలింది, మస్తుంది. మీద కూడా ఎక్కువ మాడలేదు, ఎందుకంటే ఎక్కువ అన్ని మసాలాలు వేసుకొని చేస్తే మాడుతుంది. సో ఓన్లీ కారపొడి ఉప్పే కాబట్టి మస్తు చేసింది.
ముళ్ళు కూడా ఏం లేవు,
ముందు కూడా ఏం లేవు, చికెన్ మటన్ తిన్నట్టే తినచ్చు. వెళ్ళు, నాకైతే మస్తు నచ్చింది. ఆహా హైలైట్ ఉంది.
ఉప్పు కారం పులుపు మొత్తం మంచిగా ముక్కకు పట్టింది.
మళ్ళీ ఎక్కువ మసాలాలు వేయలేదు కదా, సో అందుకని దీని టేస్ట్ వేరుంది. అందరి కొత్తిమీరల పొడి, అల్లం ఎల్లిగడ్డ అది ఇది అన్నీ వేసి మంచిగా కలిపేస్తారు, అట్లా వేయద్దు. సో ఇది న్యాచురల్గా మంచిగా ఉంటుంది. శబాస్.
సూపర్.
సో ఫ్రెండ్స్ చూసిరు కదా చేపల ఫ్రై వీడియో అయితే. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. పూర్ణ ఎట్లయితే చేసిందో ఆ రకంగా ట్రై చేస్తే ఖచ్చితంగా మీకు కూడా ఇలాంటి రిజల్టే వస్తుంది. ఇలాంటి వీడియోలు మేము మంచి మంచి వీడియోలు మేము చేస్తాం. మీరు మీకు ఎలాంటి వంట కావాలనేది కామెంట్ చేయండి, ఆ రకంగా మేము పూర్ణ చేసి చూపిస్తుంది. సో ఇప్పుడైతే మేము చేప ఫ్రై అయితే తింటాం. మస్తు టేస్ట్ ఉంది, నాకైతే మస్తు నచ్చింది. ఇక మొత్తం తీసుకున్నా, ఇలా ఒక్క ముళ్ళు లేదు, తినేచ్చు ఇట్లా. ఈ నడుము ఒకటే ముళ్ళు ఉంటుంది, పెద్ద ముళ్ళు, మస్తుంది.
ముళ్ళు లేవు.
అంతవరకు బాయ్ బాయ్ బాయ్.
ఎగ్దమ్ ఉందమ్మా. మా పూర్ణమ్మ అంటే పూర్ణమ్మనే.